చిత్తూరు జిల్లాలో jallikattu ప్రారంభం. ఒకరికి తీవ్ర గాయాలు. sankranthi పండుగ సందర్భంగా నిర్వహించే jallikattu సంబరాలు ఏపీలో ముందుగానే ప్రారంభమయ్యాయి. బుధవారం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రారంభం కాగా నెల రోజుల పాటు కొనసాగుతున్నాయి. తమిళనాడు సంస్కృతిలో భాగమైన jallikattu సమీప జిల్లాల వాసులు కూడా కొన్నేళ్ల నుంచి jallikattu ఆడుతున్నారు. ప్రతి ఏటా జనవరి ఒకటవ తేదీన ఘనంగా నిర్వహించి ప్రతిరోజు సంబరాలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం గోనితిఎమ్మేపల్లి గ్రామంలో కోడెద్దుల పరుగు పందాలను తిలకించడానికి గ్రామవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎద్దులను పరుగులకు వదిలే ముందు వాటి కొమ్ములకు బహుమతులు కట్టి వదులుతారు. కొమ్ములకు కట్టిన బహుమతులను లాక్కోవడం కోసం ప్రాంగణంలో యువత పోటీ పడతారు. ఇందులో భాగంగా బుధవారం నిర్వహించిన జల్లికట్టులో ఎద్దులను ఆపే క్రీడలో భాగంగా ఒక యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని ఆస్పత్రిలో చేర్పించి చికిత్స అందజేస్తున్నారు. ఈ సంబరాలకు నిర్వాహకులతో పాటు స్థానిక అధికారులు, పోలీసులు, ప్రభుత్వం కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసింది.